అసలు ఎందుకు తీసుకెళ్లే వినాయకుడు ప్రతిమని వాటర్‌లో అసలు ఎందుకు నిమజ్జనం చేయాలంటారు?
అదే అంటే జలం అంతా కలుషితమై ఉంటుందమ్మా.
హ్మ్.
వర్షాలు పడ్డాయి కదా, ఎర్ర నీరు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చేసేటువంటి పత్రి, ఈ పూజ, ఈ మట్టి విగ్రహాలు, మట్టే నల్ల మట్టితో చేసినటువంటి విగ్రహాలు, అలాగే పసుపు గణపతి విగ్రహాలు, ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి మళ్ళీ ఆ నదీ జలాల్లో కలుపుతారు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఎర్రగా ఉన్నటువంటి నీరు ఈ వినాయక చవితి తర్వాత, ఈ భాద్రపద మాసం తర్వాత మళ్ళీ తేటగా మారిపోతుంది, నీరు శుద్ధి అవుతుంది.
హ్మ్.
నీటిలో చాలా రకాల బ్యాక్టీరియాలు, క్రిములు, కీటకాలు అది ఎక్కడెక్కడ నుంచో వర్షాలు అంతా వచ్చి మట్టి నీరు చేరుతుంది.
హ్మ్.
ఎందుకంటే పూర్వం మంచినీరు తాగడానికి కేవలం కాలువలు, చెరువులు ఇవే మనకి జీవనాధారం.
హ్మ్.
పైపులు ఇవంటే భూజలం, భూగర్భ జలాలు పెరగాలంటే వర్షాధారంగా కూడా మలినమైనటువంటి నీరంతా కూడా శుద్ధి అయి కిందకి చేరి మనకి తాగడానికి యోగ్యంగా మారతాయి కాబట్టి ఇవన్నీ చేశారు.
హ్మ్.
అందుకని మనం గణపతి నవరాత్రుల్లో వాడినటువంటి పత్రిని కానీ అక్కడ ఉన్నటువంటి మూర్తిని కానీ నదీ జలాల్లో కలపాలి అనే శాస్త్రం పెట్టబడింది.
హ్మ్.
ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు మీరు రాజమండ్రి బ్రిడ్జి దాటేటప్పుడు, ఏదైనా నది దాటేటప్పుడు హిందువుల్లో ఒక సాంప్రదాయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
టక్కన పరస తీసి కళ్ళకద్దుకుని రూపాయి ఐదు రూపాయలు విసురుతూ ఉంటారు.
వేస్తూ ఉంటారు. హ్మ్.
ఇది డబ్బులు విసరమని చెప్పాల, విసరమని ఉంది.
హ్మ్.
ఎందుకు ఏం విసరమని అంటే పూర్వం అంతా కూడా మన దగ్గర రాగి కాయిన్స్ ఉండేవి, డబ్బుల రూపంలో కాయిన్స్ ఉండేవి.
రాగి నాణేలు. హ్మ్.
అవి వేయడం వల్ల ఏమవుతుందంటే జలం శుద్ధి అవుతుంది.
హ్మ్.
అది కిందకి ప్రవహించి దాని మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్న రైతులు, ఇది వ్యవసాయ ఆధారం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు.
అవును.
పూర్వం రాగి కాయిన్స్ చెరువుల్లోనూ కాలువల్లోనూ వేయడం ద్వారా ఆ వాటర్ శక్తివంతమై రాగి వాటర్లో బాటిల్లో నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిదని వింటున్నాం.
హ్మ్.
అది పంటకు వాడితే పండిన పంట మంచిదేగా, ఎక్కడ చేస్తున్నాం?
హ్మ్. అవును. హ్మ్.
పాడు చేస్తున్నాం. అందుకని వ్యవసాయాలు పాడైపోయి పురుగు మందుల మీద ఆధారపడాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
ప్రతిదీ శాస్త్రీయత హిందూ ధర్మంలో.
హ్మ్.
అది ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఆరోగ్యంగా జీవించడానికి జీవనాధారమైనటువంటి ఆహారం పండించడానికి కూడా ఉపయోగపడే జలాన్ని శుద్ధి చేయడం మీద ఆధారపడేలా పెట్టారు.
హ్మ్.
ఇది హిందూ సాంప్రదాయం.